Welcome to Icon Ganesh sir official YouTube channel. Good afternoon everybody. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చామంటే, ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్పిడిసిఎల్కి సంబంధించి కావచ్చు, ఎస్పీడిసిఎల్కి సంబంధించి కావచ్చు, jlm కానీ జేపీఏ వంటి ఉద్యోగాలకు రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల పైచిలుకు ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మనకు అందినటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అనేక మంది ఈ యొక్క ఐటీఐ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎలక్ట్రికల్ కంప్లీట్ చేసిన వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాన్ని సాధించాలని ఒక కలతో ఉంటారు. మరి ఇలాంటి కళను సాకారం చేయాలంటే ఒక మామూలు వ్యక్తితో జర్నీ చేస్తే ఆ కళ సాకారం అయ్యేది చాలా కష్టం. కాబట్టి స్టేట్ లెవెల్లో ఒక అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ తోటి మనం అసోసియేట్ అయ్యి ఈ యొక్క jlm సంబంధించి, జేపీఏకి సంబంధించి ఈ యొక్క ఆన్లైన్ లైవ్ క్లాసెస్ ను అందించాలని ఒక దృఢమైన సంకల్పంతో మనం మీ ముందుకు వచ్చినాం. ఇలాంటి తరుణంలో ఎంతో సక్సెస్ రేటు, స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి కనకరాజ్ సార్ అనేక ఆన్లైన్ వేదికల మీద, ఆఫ్లైన్ వేదికల మీద మనకు సుపరిచితుడు కనకరాజ్ సార్. మరి ఈ రోజు కనకరాజ్ సార్ తోటి మనం అసోసియేట్ అయ్యి ఈ యొక్క ICON Ganesh sir app ద్వారా ఈ యొక్క ఆన్లైన్ లైవ్ క్లాసెస్ ను jlm సంబంధించి అందించబోతున్నాం. సార్ గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా వీడియో చూస్తున్నా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సార్ సుపరిచితుడే. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వందలాది మందిని ఈ యొక్క jlm ఉద్యోగులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత సార్కే సొంతం. ఎందుకంటే one and only best faculty. మీరు కోటిలో చూడండి, దిల్సుఖ్ నగర్లో చూడండి, అనేక వేదికల మీద ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మీకు సుపరిచితుడు. ఎంతో మందిని నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిదిద్దాలనే ఒక బలమైనటువంటి సంకల్పం ఉన్నటువంటి సార్ మనకు దొరకడం మన అదృష్టం. సో ఇప్పటి నుంచి మనం ICON Ganesh sir app ద్వారా కనకరాజ్ సార్ తోటి అసోసియేట్ అయ్యి మీకు ఈ ఆన్లైన్ లైవ్ క్లాసెస్ ని అందిస్తున్నాం. Thank you for this opportunity sir. Thank you.
Thank you thank you very much.
Sir మాట్లాడతాడు. Thank you.
Hi everyone. ఎవరైతే jlm జాబ్ సాధించాలి అని ఒక తపనతో ఉన్నారో వాళ్ళకి ఒక సువర్ణ అవకాశం అనే చెప్పాలి. ఎందుకన్నా ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఉందో ముప్పై ఐదు వేల పోస్టులని నింపాలని లేదా భర్తీ చేయాలన్న ఆలోచనలో ఉంది. దాంట్లో భాగంగా ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి ఎక్కువ సంఖ్యలో రిలీజ్ అయ్యే నోటిఫికేషన్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా జేఎల్ఎంఏ. ఎందుకంటే ఏఈ చూసుకున్నా, సబ్ ఇంజనీర్ చూసుకున్నా మనకు ఉండే పోస్టుల సంఖ్య ఎప్పుడు కానీ వందల్లో ఉంటుంది, లైక్ ఎనభై, తొంభై, వంద అలాగా ఉంటుంది. కానీ jlm పోస్టులు మాత్రమే ఎప్పుడు కానీ వేల పైన ఉంటుంది. ఏ నోటిఫికేషన్ తీసుకున్నా కూడా ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ సంబంధించి ఖచ్చితంగా ఎక్కువ నెంబర్ లేదా ఎక్కువ సంఖ్యలో పోస్టులు రిలీజ్ అవుతాయి అంటే అది jlm సంబంధించినవే. ఇంకా రెండు వేల పదమూడు తర్వాత, రెండు వేల పదమూడు కంటే ముందు పడింది జేపీఏ పోస్టులు, అప్పటి నుంచి ఇంకెప్పుడు జేపీఏలు పడలేదు. జేపీఏ అంటే జూనియర్ ప్లాంట్ అటెండెంట్, అది జెంకోకు సంబంధించిన జాబు. jlm కన్నా బాగా ఉంటుంది జాబు, శాలరీ కానీ ఇన్సెంటివ్స్ కానీ చాలా బాగా ఉంటుంది. సో ఏదేమైనా సరే సిలబస్ జేఎల్ఎంకి జేపీకి ఒకే సిలబస్ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం రిలీజ్ అయ్యబోయే రిలీజ్ కాబోయే నోటిఫికేషన్కి మనం సన్నద్ధం అయి ఉండాలి అంటే ఖచ్చితంగా ఏదైనా ఒక ప్లాట్ఫామ్ పైన నోట్ కోచింగ్ కానీ లేకపోతే శిక్షణ కానీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎందుకంటే యూజువల్గా jlm కానీ జేపీఏ కానీ ఇలాంటి జాబ్స్ ట్రై చేయాలన్నా లేదంటే క్రాక్ చేయాలన్నా మనం అందరం ఏం ఆలోచిస్తామంటే, ఏముందిరా ఎగ్జామ్స్ టైంలో ఒక బుక్ బండ్లో పెట్టుకుని తిరగడము, లేకపోతే ఒక బుక్ పట్టుకొని తిరగడము, ఎక్కడికి వెళ్తే అక్కడ బుక్ను క్యారీ చేయడము, పడుకున్నప్పుడు పక్కన పెట్టి పడుకోవడము, ఇంకా అలా ఉంటే జాబ్ వస్తుందని ఒక ఆలోచనతో మనం ఉన్నాం. కానీ ఆ స్ట్రాటజీ ఒక జాబ్ సాధించడానికి సరిపోదు. ఎందుకంటే క్రితం పేపర్లు మేము అనాలసిస్ చేసి ఉన్నాం కాబట్టి చెప్తున్నాను, ఏ పేపర్లో కూడా ఒక అభ్యర్థి ఈజీగా క్వశ్చన్ సాల్వ్ చేసేంత సింపుల్గా క్వశ్చన్ అయితే ఇవ్వట్లేదు. పేపర్ అడిగే విధానంలో మార్పు వచ్చింది, పేపర్ అడిగే క్వశ్చన్ ఫ్రేమ్ చేసే విధానంలో మార్పు వచ్చింది. ఇలా ఏ రకంగా చూసినా కూడా పేపర్ అయితే అంత ఈజీగా ఉండబోదు. ప్రీవియస్ పేపర్ అంటే రీసెంట్గా ఆయన ఎగ్జామినేషన్ పేపర్లో ఎలాగంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక పేపర్ అయింది, అంతకంటే ముందు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక పేపర్ క్యాన్సిల్ అయిపోయింది. ఆ పేపర్ మొత్తం అనాలిసిస్ చేసి చూస్తే ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు క్వశ్చన్లు మ్యాథమెటికల్గా ఉన్నాయి. యూజువల్గా ఐటీఐ చేసిన అభ్యర్థులకు ఏముంటుంది అంటే మ్యాథమెటిక్స్ అనగానే ఒక అడుగు వెనుక వేస్తారు. ఎందుకంటే అమ్మో మ్యాథమెటిక్స్ మేము చేయలేము, మాతో అవ్వదు అనే ఒక ఫీలింగ్తో ఉంటారు. కానీ ప్రీవియస్ పేపర్లు ఏది చూసుకున్నా సరే ఖచ్చితంగా ముప్పై తొమ్మిది నలభై రెండు క్వశ్చన్లు మ్యాథమెటిక్సే వచ్చినాయి అంటే ఈసారి జరగబోయే పేపర్లు కూడా ఖచ్చితంగా అలాంటి ప్రోఫార్మా లేదంటే అలాంటి క్రైటీరియానే ఫాలో అయ్యే అవకాశం ఉంది. మరి అలాంటప్పుడు ఏవైనా అభ్యర్థి jlm కానీ జేపీఏ కానీ రాసే అభ్యర్థి క్వశ్చన్ పేపరు ఆన్సర్ చేయడం మాత్రం పక్కన పెట్టుకుంటే క్వశ్చన్ని అర్థం చేసుకోవడమే చాలా కష్టంగా మారుతున్న ఈ తరుణంలో ఖచ్చితంగా అభ్యర్థికి ఒక ప్రాపర్ ప్లాట్ఫామ్ పైన, అది ఆన్లైన్ అవనివ్వండి ఆఫ్లైన్ అవనివ్వండి, ఏదో ఒక రకంగా మీరు ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకు కోచింగ్ తీసుకోవాలి అంటే క్వశ్చన్ ఎలా సాల్వ్ చేయడం మాత్రం పక్కన పెడితే అసలు క్వశ్చన్ ఏంటో అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు ఉన్నాం మనం. ఎందుకంటే ప్రీవియస్ పేపర్లు చూస్తే అలాగ జరిగింది, అలాంటి ట్రెండ్ కూడా వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం ఆలోచించాలి అంటే మనం ఖచ్చితంగా ఒక కన్స్ట్రక్టివ్గా, ఒక పర్ఫెక్ట్గా, ఒక ప్రాపర్ శిక్షణ అనేది తీసుకోవాలి. అది ఆన్లైన్లో తీసుకుంటారా ఆఫ్లైన్లో తీసుకుంటారా, మీకున్న ఛానల్ బేస్ చేసుకొని మీకున్న అవకాశాన్ని బేస్ చేసుకొని మీరు అది కోచింగ్ తీసుకోవచ్చు. యూజువల్గా ఆఫ్లైన్ వెళ్ళి కోచింగ్ తీసుకుందామని అందరూ అనుకుంటారు, కానీ రెండున్నర నుంచి మూడు నెలల టైం వెచ్చించాల్సి ఉంటుంది, మీ పనులు మానుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే కొందరు ఆర్టిజన్లుగా పనిచేస్తారు, కొందరు ఏదో సబ్ స్టేషన్లో పనిచేస్తుంటారు, కొందరు హెల్పర్లుగా పనిచేస్తుంటారు, వాళ్ళందరూ ఫ్యామిలీని లేదా వాళ్ళందరూ ఉన్న పలంగా జాబ్ను వదిలిపెట్టి ఎక్కడో వెళ్ళి ఏదో ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కూర్చొని మూడు నెలలు లేదా రెండున్నర నెలల టైం వెచ్చించడం అనేది చాలా కాస్ట్లీ వ్యవహారం. సో అలాంటి అవకాశం ఉన్న వాళ్ళు ఎలాగో వెళ్తారు, దాంట్లో ఏమాత్రం మార్పు లేదు. కానీ ఆఫ్లైన్లో వెళ్ళి రెండున్నర నెలలు కూర్చోవాలి, అలాంటి ఓపిక ఉండదు లేదా అవకాశం ఉండని వాళ్ళకి ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్ అనేది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవాలి. సో నేనేమనుకుంటున్నా అంటే మీరు ఖచ్చితంగా ఈ ప్లాట్ఫామ్ని మీరు యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా జాబ్ కొట్టే వాళ్ళలో షార్ట్ లిస్ట్ అయ్యడానికి కావాల్సిన స్ట్రాటజీ మీరు సంపాదించుకొని మీరందరూ ఒక అడుగు ముందు ఉండాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో డెఫినెట్గా మీరు నాతో ట్రావెల్ చేయండి, డెఫినెట్గా మిమ్మల్ని నేను షార్ట్ లిస్ట్లో ఉంచే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే ఖచ్చితంగా నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటి వరకు టిల్ ఇప్పటి వరకు చాలా మందిని నేను జేఎల్ఎంగా ప్లేస్ చేసిన. అంటే జేఎల్ఎంగా అంటే నేనే చేశానని కాదు, సో నేను వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా వాళ్ళు ఓన్గా వాళ్ళు ప్రిపేర్ అవ్వడం, నన్ను ఫాలో అవ్వడం, నోట్స్ ఫాలో అవ్వడం, నాతో పాటు వాళ్ళు ట్రావెల్ చేసినారు కాబట్టి వాళ్ళు అలాంటి సక్సెస్ తీసుకున్నారని నేను నమ్ముతాను. సో ఇలా పూర్తి క్రెడిట్ నేను తీసుకోవాలని నా ఉద్దేశం కాదు, కానీ ఖచ్చితంగా మీకంటూ ఒక శిక్షణ మాత్రం ఉండాలి. ఎందుకంటే కొన్ని క్వశ్చన్లు ఉంటాయి, కొన్ని క్వశ్చన్లకి ఆన్సర్ చేయడం మాత్రం పక్కన పెట్టాలి. అసలు ఆన్సర్ చేస్తామా లేదా పక్కన, ముందు క్వశ్చన్ అర్థమవుతుందా అనేదే పెద్ద కాన్సెప్ట్ వచ్చి పడింది ఇప్పుడు. ఎందుకంటే క్వశ్చన్స్ అలా ఫ్రేమ్ చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళు ఫ్రేమ్ చేసే విధానాన్ని మనం రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్లాట్ఫామ్ పైన శిక్షణ ఖచ్చితంగా తీసుకోవాలి. మాకున్న సమాచారం ప్రకారం అయితే ఎన్పిడిసిఎల్లో ఇరవై నాలుగు వందల పోస్టుల పైన రిలీజ్ చేస్తామని స్వయాన సీఎండీ చెప్పినారు. తర్వాత ఎస్పీడీసీఎల్లో పద్నాలుగు వందల పైన పైచీలకు పోస్టులు ఉన్నాయని తెలుస్తోంది. అంతకంటే ముందే ఎప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే వెయ్యి నుంచి పదకొండు వందల పోస్టులు జేపీఏగా రిలీజ్ చేద్దామని, అంటే ప్లాంట్ అటెండెంట్ గా రిలీజ్ చేద్దామని ఆల్రెడీ ఒక ప్రపోజల్ ఉండింది అప్పటికి. కానీ అది కొంచెం డిలే అవ్వడము, దాని తర్వాత ఇప్పుడు జరిగిన కాన్సిక్వెన్స్ మీకు తెలుసు ఎలా జరుగుతుంది, లైక్ జనగణన అని కులగణన అని ఇవన్నీ జరుగుతున్నాయి. సో కొంచెం వెనక ముందులు, సో ఇప్పుడు వస్తుందా రేపు వస్తుందా అని నేను చెప్పలేను ఎగ్జాక్ట్ గా, కానీ కానీ నోటిఫికేషన్ రావడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. అది ఎక్కువ పోస్టులతో రిలీజ్ కాబోతుంది. ఒక్కసారి ఇప్పుడు కనుక పోస్ట్ పడిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత మనం జాబ్ కొట్టలేకపోతే బహుశా ఇంకెప్పుడు కొట్టలేమేమో. ఎందుకంటే రీసెంట్ డికేట్స్ నుంచి జరిగిన ఆ కాన్సిక్వెన్స్ చూస్తే తో ఫిఫ్టీన్ నుంచి అంటే రెండు వేల పదిహేను నుంచి ఎగ్జామ్ పెట్టడం స్టార్ట్ చేసినాడు జేఎల్ఎంకి. పదిహేను నుంచి ఇరవై మూడు వరకు నాలుగు ఎగ్జామ్స్ కండక్ట్ చేసినాడు. అంటే ఎస్పీడీసీఎల్కి ఒక నాలుగు, ఎన్పిడిసిఎల్కి ఒకటి, అంటే ఓవరాల్గా చూస్తే ఒక ఐదు ఎగ్జామ్స్ కండక్ట్ చేసినాడు. దాంట్లో ఒకటి క్యాన్సిల్ అయింది, దాని వేరే విషయం అనుకోండి. ఒక నాలుగు ఎగ్జామ్స్ కండక్ట్ చేసినాడు. నాలుగు ఎగ్జామ్స్ నుంచి ఒక్కొక్క నోటిఫికేషన్ నుంచి వెయ్యి వెయ్యి మంది అంటే వెయ్యి పోస్టుల కింద రిలై రిలీజ్ అయినాయని మనం అనుకున్న మొత్తం నాలుగు వేల యంగ్స్టర్స్ యంగ్స్టర్సే ఇప్పుడు డ్యూటీలో ఉన్నారు. సో ఇప్పుడు నోటిఫికేషన్ పడిన తర్వాత మళ్ళీ వెంటనే నోటిఫికేషన్ పడాలంటే పడకపోవచ్చు, ఎందుకంటే అందరు యంగ్స్టర్సే ఉన్నారు. ఇప్పటివరకు రిక్రూట్మెంట్ జరగలే కాబట్టి రిటైర్డ్ అయిన వాళ్ళు రిటైర్డ్ అవడము, వీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళు, ఆర్టిజన్లుగా ఉన్నాడు, ఏజ్ ఉన్న వాళ్ళు, అలా అయిపోవడం వల్ల మనకు ఆ ఛాన్స్ దొరికింది. కానీ ఇక మీద నోటిఫికేషన్ పడడానికి అంత అర్లీ ఛాన్స్ ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు డ్యూటీలో ఉన్న వాళ్ళందరూ యంగ్స్టర్లుగానే ఉన్నారు. అంటే మొన్న మొన్న రీసెంట్ కంప్లీట్ అయిన వాళ్ళు, చాలా ఏజ్ ఉంది వాళ్ళకి, చాలా సర్వీస్ ఉంది. సో సో డెఫినెట్ గా మనకి వెంటనే ఇమ్మీడియట్ గా మళ్ళీ మనం నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది తప్పు అవుతుంది. సో మరి వచ్చే నోటిఫికేషన్ కోసం లేదా ఇంకొకసారి చూద్దాంలే అనుకునే కంటే ఇంకా ఆల్రెడీ మన ముందు నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి దీన్నే మనం కనుక యూటిలైజ్ చేసుకొని మనం జాబ్ కొట్టగలిగితే ఇంకా దానికి మించి ఇంకేముండదు, లైఫ్ ఒక్కసారిగా టర్న్ అయిపోతుంది.
సో ఇప్పుడు మీకు నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఈ ప్లాట్ఫామ్ ద్వారా మీకు jlm క్లాసులు నేను ప్రొవైడ్ చేయబోతున్నాను. సో ఇప్పటివరకు నేను చాలా మందిని జేఎల్ఎంగా, వాళ్ళు jlm జాబ్ తెచ్చుకోవడమే కాకుండా రీసెంట్ ఇయర్లో వాళ్ళు జేఎల్ఎంల నుంచి అసిస్టెంట్ లైన్మెన్ల కింద కూడా ప్రమోట్ చేసుకున్నారు. వాళ్ళని కూడా మీరు మీ సరౌండింగ్లో చూసిన వాళ్ళు కూడా ఉండి ఉంటారు, రైట్? సో ఏ మాత్రం వెయిట్ చేయకుండా, లేట్ చేయకుండా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. యూజువల్గా ప్రిపరేషన్ కోసం వెళ్ళే ముందుల ప్రతి అభ్యర్థి అనుకునే ఒక చిన్న మిస్టేక్ ఏంటి అంటే, నోటిఫికేషన్ కదా పడని, పడిన తర్వాత కదా మనము స్టడీ కానీ లేకపోతే ప్రిపరేషన్ కానీ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. అది చాలా పొరపాటు. నోటిఫికేషన్ కోసం మనం వెయిట్ చేయడం ఏంటి? నోటిఫికేషన్ ఎప్పుడో అప్పుడు వస్తుంది. అది ఆలోపు మనం ఎంత సిద్ధంగా ఉన్నాం అన్నది కదా లెక్క. నోటిఫికేషన్ వస్తాయి సార్, లక్షల్లో మంది రాస్తారు, కానీ ఎంతమందికి జాబ్లు వస్తాయి? ఎవరైతే ఒక ప్రాపర్ అవగాహన, ఒక ప్రాపర్ స్ట్రాటజీ, ఒక ప్రాపర్ ఐడియా పెట్టుకొని ఉంటారో వాళ్లకు మాత్రమే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ వేదికగా మేము టిఎస్ జెన్కో టిఎస్ జెన్కో అంటే తెలంగాణ స్టేట్ జెన్కో లేదా టీజీ జెన్కో, tgspdcl ఎస్పీడిసిఎల్, తర్వాత tg npdcl ఎన్పిడిసిఎల్, తర్వాత టీజీ ట్రాన్స్కో, వీటిలలో భారీగా పోస్టులు పడే అవకాశాలు ఉన్నాయి. సో జెన్కోలో మనకు పడే ఐటీఐ బేస్తోని, అంటే ఐటీఐ ఎలక్ట్రీషియన్ తోని పడే పోస్ట్ ఏదైనా ఉందంటే అది జేపీఏ, అంటే జూనియర్ ప్లాంట్ అటెండెంట్గా పిలుస్తాము. అదే ఎస్పీడిసిఎల్లోను ప్లస్ ఎన్పిడిసిఎల్లోను ప్లస్ టీజీ ట్రాన్స్కోలోను అదే మనకు ఐటీఐ పైన వెళ్ళే జాబ్ని మనము జేఎల్ఎంగా పిలుస్తాము, అంటే జూనియర్ లైన్మెన్. ఇది వచ్చేసి జూనియర్ ప్లాంట్ అటెండెంట్గా పిలుస్తారు. సో ఇవన్నీ పోస్టులు మనకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మనము మనం చేయాల్సింది ఏంటి అంటే ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలి, ప్రిపరేషన్ పద్ధతి ఎలా ఉండాలి, మనము ప్రిపరేషన్ విధానం ఎలా చేసుకోవాలంటే అది ఖచ్చితంగా ఒక గైడెన్స్ అనేది మీకు ఉండాలి. లేదు నేను ఓన్గా ప్రిపేర్ అవుతాను, ఓన్గా నాకు ఆ స్ట్రాటజీ ఉంది అంటే తప్పేం లేదు, నేను అలా అనుకోవడంలో తప్పేం లేదు. కానీ క్వశ్చన్ అడిగే విధానం చూస్తుంటే ఓన్గా ప్రిపేర్ అయ్యేలాగా ఉండట్లేదు. ఖచ్చితంగా ఒక స్ట్రాటజీ ఫాలో అవ్వాలి, ఆ స్ట్రాటజీ ప్రకారమే మీరు చదవాల్సి ఉంటుంది. సో నేనంటే మీ కోసం నేను రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉండి దీన్ని ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Right, thank you very much. This is Kanakaraju, faculty for electrical engineering. Very thank.